ఈ నెల పదమూడవ తారీఖున రాష్ట్రం అంతా ఆంధ్రప్రదేశ్లో జరిగిన పార్లమెంటు అసెంబ్లీ ఎలక్షన్లు చాలా ప్రశాంతంగా జరిగాయి కొన్ని చదురమూల సంఘటనలు కూడా జరిగాయి ఎలక్షన్ల తర్వాత కూడా చాలా సంఘటనలు జరిగాయి ఓటీ భయంతో వైఎస్ఆర్సిపి నాయకులు ఇట్లా అనంతపురం డిస్టిక్ కానీ మన అన్నమయ్య డిస్టిక్ కానీ కడప జిల్లా కానీ అటు పల్నాడు కాన్ఫరెన్సుల్లో కానీ కొన్ని కృష్ణా కానీ ఇట్లా అన్ని జిల్లాలలో ఓటింగ్ భయంతో వైఎస్ఆర్సిపి నాయకులు జీర్ణించుకోలేని స్థితిలో చాలా దాడులు తెలుగుదేశం వాళ్ళను ప్రయత్నాలు చేయడం తెలుగుదేశం ఓట్లు వాళ్ళను లేడీస్ని కూడా చూడకుండా దౌర్జన్యాలు చేయడం మహిళలను కూడా కొట్టడం ఎస్సీ ఎస్టీ కూడా హింసించడం వాళ్ళ ఇళ్ళపైన దాడులు చేసి దహనకాలను చేయడం నిన్న తిరుపతిలో చంద్రగిరి అభ్యర్థి పైన దాడి చేయడం ఎంత శోచనీయమంటే సమ్మెట్లు ఏటకొడవులు తీసుకొని ఆయన హత్యాప్రయత్నం చేయడం దీని విషయంగా ఇక్కడ ఈసీ గారు కానీ ఢిల్లీ ఈసీ గారు కానీ ఎలక్షన్ కమిషనర్లు పోలీసు వారు కొంత కలెక్టర్ గారు కొంతమంది ఇంకా వైసీపీ మాయలోనే ఉండి వాళ్ళు పట్టించకపోవడం సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ చాలా తీవ్ర చర్యంగా తీసుకొని దాదాపు నిన్న సాయంత్రము ముగ్గురు ఎస్పీలను ఒక కలెక్టర్ను ట్రాన్స్ఫరు మరియు సస్పెండ్ చేయడం చాలా మంది ఎస్ఐలు సిఏలు డిఎస్పీల మీద కఠిన చర్యలు తీసుకోవడం కొంతమంది ఆఫీసర్లపై ఎంక్వై ఎంక్వైరీ చేయడం జరిగింది కడప జిల్లాలో కూడా మొట్టమొదటిసారిగా ఒక్క పోలింగ్ కేంద్రం కూడా రీపోలింగ్ జరగకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో ఇక్కడ మొట్టమొదటిసారిగా చరిత్రలో చూసుకుంటే ఎప్పుడు కూడా రీపోలింగ్లు ఉండేవి చిన్న చిన్న సంఘటనలు తప్ప ఇక్కడ కూడా ప్రశాంత వాతావరణంలో ప్రజలు భారీ ఎత్తున వచ్చి మహిళలు వచ్చి ఎక్కువ రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా పర్సెంటేజ్ ఓట్లు ఎక్కువ కావడం తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించడం జరిగింది దీన్ని దీర్ణించుకోలేని చాలామంది వైసీపీ అభ్యర్థులు రకరకాలుగా మాట్లాడుతూ ఇక్కడ ఉన్నటువంటి రాచమల్లి ప్రసాద్ రెడ్డి ఇప్పటికి కూడా తన స్థాయి చిన్న స్థాయి అయినా కూడా చంద్రబాబు నాయుడును తెలుగుదేశం పార్టీని విమర్శించడం మేము జీర్ణించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం దారుణంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారు ఓడిపోతున్నారు దీన్ని ఛాలెంజ్గా చెప్తున్నాం హండ్రెడ్కు వెయ్యి పర్సెంట్ ఇక్కడ ఆయన ఓడిపోతున్నారు దానికి మేము దేనికైనా ఛాలెంజ్ చేసేదానికి దేనికి కూడా సర్వసిద్ధంగా ఉన్నాం ఆయన ముందుకు వస్తే ఎలక్షన్కు ముందుకంతా ఓటుకు ఐదు వేలు పంచుతా నా ఆస్తులన్నీ సర్వము ధరపోస్తా ప్రజలకే నేను ఇంత సంపాదించుకున్నాను అంత సంపాదించుకున్నాను తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం అభ్యర్థిని భూస్థాపితం చేస్తానన్నాడు ఆయన ఛాలెంజ్లు వచ్చే నెల నాలుగో తారీఖు మధ్యాహ్నాన్నికల్లా తెలివి తీసిపోతాయి తన సొంత మీడియాలో వాట్సాప్లు చంద్రబాబు నాయుడిని తెలుగుదేశం పార్టీని చాలా విమర్శలు చేశాడు సో ఆ స్థాయికి ఎదగలే మనసు గొప్పది కాదు ఎప్పుడు కూడా మనసు గొప్పదైతే మనిషి పైకి వస్తాడు నీ సాయి చిన్న స్థాయి ఈసారి బాడీగా ఓడిపోతున్నావు వచ్చే ఓడిపోయిన తర్వాత నువ్వు ప్రొద్దుల్లో వార్డు కౌన్సిలర్ కూడా గెలిచే పరిస్థితి నీకుండదు ఈ బుద్ధి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా వార్డు కౌన్సిలర్గా పోటీ పెట్టలేవు వార్డు కౌన్సిలర్ కూడా నీ మనిషి ఎవరు కూడా ఇక్కడ గెలిచే పరిస్థితి ఉండదు అది ఛాలెంజ్గా చేసి చెప్తున్నాను తెలుగుదేశం పార్టీ వారు ఇప్పటికైనా అనవసరమైన మాటలు నీ శక్తికి మించిన మాటలు మాట్లాడినావంటే ఎదురు మాట్లాడలేక కాదు ఎదురు తిట్టలేక కాదు నీకన్నా మాటలు ఎక్కువ వచ్చు ఒక సంస్కృతి క్రమశిక్షణ గల పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి మేము ఎవరో మాట్లాడకుండా ఉన్నాం మాట్లాడితే నీ శక్తి సార్దు నీకుండే గౌరవం కూడా పోతుంది ప్రతి ఒక్కరూ నిన్ను మాట్లాడే వ్యక్తి తయారయ్యే ఇవ్వద్దు నిన్ను ఓటమి మనసులో పెట్టుకొని నీ నిన్న బాధితులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ ప్రతీకారే తీర్చుకునే రోజు మొన్న తేదీ జరిగింది కాబట్టి ఖచ్చితంగా నీ ఓటమి రెండు వందల శాతానికి వెయ్యి శాతానికి దగ్గరలో ఉంది భారీ మెజార్టీతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరవీయులు పెద్దలు నందెల ఉద్దలారెడ్డి గారు గెలుస్తున్నారు తప్పకుండా నీ రాంగోపాల వర్మ సినిమా డైలాగులు గోపాల్ వర్మ సినిమా పది సంవత్సరాలు ప్రొద్దుటూరు ప్రజలకు చూపించావు అది తెలుసుకున్నారు ప్రజలు ఇంకా నీ రాంగోపాల వర్మ సినిమాలు నీ డైలాగులు పొద్దుటూరులో మానుకోవాలి నీ పతనం స్టార్ట్ అయింది నిన్ను ఎదుర్కోవడానికి ప్రతి కార్యకర్త సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీని కానీ తెలుగుదేశం నాయకుని కానీ విమర్శిస్తే ఊరుకునే సమస్య లేదు ఈ మహావృక్షాన్ని కదిలించాలంటే నీ వల్ల కాదు నీ అట్టే వెయ్యి మందితో కూడా నీకు చేత కాదని తెలియజేసుకుంటున్నాం ఇప్పటికైనా మాటలు మానుకొని గౌరవప్రదంగా ప్రజలు మన్నలు పొందే అవకాశం చూసుకో కానీ ఎక్కువ మాట్లాడి నీ స్థాయికి మించి ఎక్కువ మాట్లాడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి నిన్న జరిగిన ప్రశాంత ఎలక్షన్లలో రాజపాలెం ఎస్ఐ తిట్టినావు ఎవరికీ తెలియదు అనుకుంటున్నావా పోలీసు వ్యవస్థ నీ గుప్పెట్లో పెట్టుకోవాలనుకుంటున్నావా ముక్తారు పైన ఈ అన్నా క్యాంటీన్లో దాడి జరిగిందని బంగారెడ్డి ఇందుల తొంభై నాన్ బైలబుల్ సెక్షన్ పెట్టించావు ఉన్నప్పుడు ఇది తప్పు కాదా పోలీసు ఎంక్వైరీ చేసినాక ఎస్పీ గారు కూడా ఎంక్వైరీ చేసి డిఎస్పీ గారు ఎంక్వైరీ చేసి సిఐ గారు ఎంక్వైరీ చేసి ఆ సెక్షన్ త్రీ ఎయిటీ సెక్షన్ తీసేస్తే టూటో నువ్వు సీఐను నువ్వు ఏ విధంగా మాట్లాడిందే మాకు తెలియదు అనుకుంటున్నావా నువ్వు ఎంత నీచమైంది రాజపాలెం ఎస్ఐ ఒక జీపులో ఏటగడలో గుడ్డల్లో పెట్టుకొని తిరిగితే అతను సీజ్ చేస్తే ఆ ఎస్ఐ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావుఎస్పీని ఏ విధంగా మాట్లాడినావు నువ్వు ఎస్పీని ఏ విధంగా మాట్లాడుకున్నావు ఏం పోలీసు వాళ్ళు నువ్వు వేపించుకుంటే నీ గుమ్మస్థలానా నేను నువ్వు ఊరికి వేయించుకున్నావా పోలీసు అందరితో డబ్బులు తీసుకొని మామూలు తీసుకొని నువ్వు నీ బామని ఏ ప్రజాస్వామ్యం నీ చేతిలో అనుకుంటావా చట్టం నీ అబ్బా సుత్ప్రవైతం అనుకుంటావా పోలీసు ఎంత చేసినా కూడా ఐదు సంవత్సరాలు ప్రజాస్వామ్యంలో ఒక మంచితనమే ఎప్పటికీ జయిస్తం కార్యకర్తలు కార్యకర్తలందరూ కూడా ఎంతో ఓర్పుతో ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని అరాజకాలు చేసినా ఊరుకున్నాం వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం మేము ఆ విధంగా చేయం ఏ విధంగా చేయాలనో మాకు తెలుసు నువ్వు ఎక్కడుంటావో మాకు తెలుసు నీ వ్యవస్థ ఉంటారో నీ సపోర్టర్ ఉంటారో మాకు తెలుసు వాళ్ళు చేసిన అరాచకాలు వాళ్ళు చేసిన వ్యాపారాలు వాళ్ళు చేసిన వస్తువులు ఈ ముదులు కూడా నీ దగ్గర నలభై మంది క్రికెట్ బుకీళ్ళు వాటి వాటి తిరిగి ప్రచారం చేశారు నీకు ఖర్చులు పెట్టుకొని ఎప్పుడు ఏ ప్రోగ్రాం జరిగినా పెక్షి లేస్తాడు నీకు వాళ్ళ లిస్టు మా దగ్గర ఉంది వచ్చేది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రెండు వందల శాతం వస్తుంది దానికి మేము సర్వం సిద్ధం వడ్డేదానికి కూడా నీతో ఛాలెంజ్ గా మేము సిద్ధం ముందు కొన్ని మాటలు వాడకూడదు కాబట్టి ఇండైరెక్ట్ గా ఆ మాట చెప్తున్నా ఆస్తులు కూడా ఆస్తులు పెట్టేదానికి కూడా సిద్ధమే ఈ బుద్ధు సొంత ఇంట్లో శర్మిలమ్మే సొంత చెల్లెలు జగన్మోహన్ రెడ్డి చెల్లెలు చెర్మిలమ్మే ఎంత విమర్శలు చేస్తాంది దానికి జవాబు చెప్పు శర్మిలమ్మను జగ రాజశేఖర రెడ్డి కూతురు కాదంటావు సంస్కారం పెట్టుకొని మాట్లాడండి మేము సంస్కార హీనులం కాదు అద్దుకు కూడా మాట్లాడే అద్దుకు కూడా కొంత ఓర్పు ఉంటుంది అది దాటితే మా పార్టీని కానీ మా నాయకులను కానీ తిట్టే మేము చా ఓర్చుకునే గుణం పోయింది ఇంకా అయిపోయింది ఐదు సంవత్సరాలు భరాయించినాం వచ్చేది మా ప్రభుత్వం సంసారవంతుడిగా సంఘంలో మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం కానీ ఎక్కువ నువ్వు విమర్శలు చేస్తే ప్రతి విమర్శలు పదింతలు ఎక్కువగా ఉంటాయని హెచ్చరిస్తూ ఇక రామ్ గోపాల్ వర్మ డైలాగులు గోపాల్ సినిమాలు ప్రొద్దుటూరు ప్రజలు చూడరని తెలియజేసుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలు తెలు